గాంధీ న్యూరో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మూడో వార్షికోత్సవం సందర్భంగా ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన ఉచిత నరాల వైద్య శిబిరం రోగుల విజ్ఞప్తి మేరకు ఈ నెల 30 వరకు నిర్వహించడం జరుగుతుందని ఆసుపత్రికి చెందిన న్యూరో ఫిజిషియన్ డాక్టర్ అమరేందర్ రెడ్డి తెలిపారు. ఉచిత నరాల వైద్య శిబిరాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. నల్గొండపట్నం దేవరకొండ రోడ్లోని గాంధీ న్యూరో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఉచిత నరాల వైద్య శిబిరంలో భాగంగా శుక్రవారం పెద్ద సంఖ్యలో రోగులు విచ్చేసి వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ అమరేందర్ రెడ్డి మాట్లాడుతూ, నల్గొండ పట్టణంలోని దేవరకొండ రోడ్డులో గాంధీ న్యూరో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఏర్పాటు చేసి 3 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా 6 రోజుల పాటు ఉచిత నరాల వైద్య శిబిరం ఏర్పాటు చేయాలని నిర్ణయించామని సోమవారం రోజు ప్రారంభించడం జరిగిందని తెలిపారు. 5 రోజుల పాటు నిర్వహించిన ఉచిత వైద్య శిబిరంలో పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొని ఉచిత వైద్య సేవలను పొందారని, ఈ ఉచిత వైద్య శిబిరం ఈ నెల 23న శనివారం రోజు ముగియాల్సి ఉన్నప్పటికీ రోగుల విజ్ఞప్తి మేరకు ఈ నెల 30 వరకు ఉచిత వైద్య శిబిరాన్ని కొనసాగిస్తున్నామని తెలిపారు. ఈ ఉచిత నరాల వైద్య శిబిరం శనివారం ఒక్కరోజే ఉన్నందున నల్గొండ పట్టణంతో పాటు పరిసర గ్రామాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. నరాలు, మెదడు, వెన్నెముక, పక్షవాతం, ఫిట్స్ సమస్యలతో దీర్ఘకాలికంగా బాధపడుతున్న వారు ఈ ఉచిత నరాల వైద్య శిబిరానికి హాజరై వైద్య పరీక్షలను చేయించుకొని తమ ఆరోగ్యాలని పరిరక్షించుకోవాలని కోరారు. 4000 రూపాయలు విలువ చేసే నరాల పరీక్ష, మూత్ర పరీక్ష, రక్త పరీక్ష, షుగర్ పరీక్షలను కేవలం 100 రూపాయలకే చేస్తున్నామని, ఇది ప్రజల కోసం కల్పించిన గొప్ప అవకాశమని ప్రజలు దీనిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. నరాలకు సంబంధించిన సమస్యలతో పాటు పక్షవాతం, మూతి వంకర, వెన్నుపూస నొప్పి, డిస్క్ సమస్యలు, ఫిట్స్, మూర్ఛ వ్యాధి, స్పృహ తప్పుట, కాళ్లు చేతులకు తిమ్మిర్లు రావడం, కాళ్లు చేతులకు మంటలు, అరికాళ్ల మంటలు, మెడనొప్పులు, నడుము నొప్పులు, తలనొప్పి, ఒకవైపు తలనొప్పి, తల తిప్పుట, కళ్ళు తిరగడం, తలకు దెబ్బలు తగలడం, విపరీతమైన తలనొప్పి, కండరాల నొప్పులు, నరాల బలహీనత, షుగర్ వ్యాధి వల్ల వచ్చే నరాల వ్యాధులు, కాళ్లు చేతులు వణుకుట, పార్కిన్సోనిజం, మాటను కోల్పోవుట, స్పర్శను కోల్పోవుట, మెదడులో గడ్డలు, చీము, మెదడులో రక్తం గడ్డకట్టడం, మెదడు జ్వరం, క్షయవ్యాధి వంటి వాటికి సైతం ప్రతిరోజు తమ గాంధీ న్యూరో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో వైద్య చికిత్సలు అందించడం జరుగుతుందని తెలిపారు. వీటితో పాటు నడకకు సంబంధించిన సమస్యలు, నిద్రకు సంబంధించిన సమస్యలు, మానసిక ఆందోళన, జ్ఞాపక శక్తి లోపించడం, మతిమరుపు, పిల్లల్లో వచ్చే ఫిట్స్, మితిమీరిన కోపం, కంటి నరాల జబ్బులు, ఆలోచన శక్తి తగ్గడం, వినికిడి లోపం, బీపీ సమస్యలు, నీరసం, అన్ని రకాల నొప్పులు, మాట తడబడడం, పదాల్ని సరిగ్గా ఉచ్చరించలేకపోవడం, అయోమయ స్థితి, ముఖం, చేతులు, కాళ్లల్లో మొద్దుబారినట్లుగా అనిపించడం, ఒకవైపు బలహీనంగా ఉండడం, చూపులో అస్పష్టత, అడుగులు తడబడడం, కళ్ళు తిరిగినట్లుగా ఉండడం వంటి దీర్ఘకాలిక సమస్యలకు గాంధీ న్యూరో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో పరిష్కారం లభిస్తుందని చెప్పారు. పక్షవాతం వచ్చిన 4 గంటల్లోపు రక్తం కరగడానికి ప్రత్యేక సూది వైద్యం సైతం తమ హాస్పిటల్లో అందుబాటులో ఉందని, నిరంతరం అందుబాటులో ఉండే సీనియర్ న్యూరో ఫిజిషియన్ చే ప్రతిరోజు నరాల వైద్య సేవలు అందించడం జరుగుతుందని, ప్రజలు ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ నెల 30న శనివారం వరకు ఉచిత నరాల వైద్య శిబిరం కొనసాగుతుందని, ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కాగా ఉచిత వైద్య శిబిరానికి విచ్చేసి వైద్య పరీక్షలు చేయించుకున్న రామన్నపేట మండలం సిరిపురం గ్రామానికి చెందిన లలిత అనే మహిళ తనకు నిర్వహించిన వైద్య పరీక్షలకు సంతృప్తి చెంది వైద్య పరీక్షలు నిర్వహించిన డాక్టర్ అమరేందర్ రెడ్డిని శాలువాతో సత్కరించింది. గాంధీ న్యూరో మల్టీ స్పెషాలిటీ hospital managing director Maruti Ajay సాయిల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ ఉచిత వైద్య శిబిరంలో హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
గత వారం నుంచి అంటే 18వ తారీఖు నుంచి 6 రోజుల వరకు క్యాంప్ నిర్వహించామండి. దానికి ఎక్కువ సంఖ్యలో పేషెంట్ రావడం, మంచి స్పందన రావడం, సో దాని మూలాన ఈ వారం కూడా క్యాంపు పొడిగించడం జరిగింది. ఇది శనివారం అంటే 30వ తారీఖు వరకు జరుపుతున్నాము. ఇంకా ఎవరైనా తలనొప్పి, ఫిట్స్, పక్షవాతాలు, దీర్ఘకాల నొప్పులు ఉన్నవారు ఎవరైనా వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని మనవి.